శ్రీకాకుళం జిల్లా ప్రమాదానికి గురైన ఎపి స్పీకర్ తమ్మినేని సీతారాం బులెట్ ప్రూఫ్ car. Rural మండలం వాకలవలస, వంజంగి గ్రామాల మధ్య పాలకొండ రోడ్డుపై వాహన ప్రమాదం. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వస్తుండగా స్పీకర్ కాన్వాయ్లోకి చొరపడిన కారును ఢీకొన్న ఆటో. ఆటోను తెప్పించే ప్రయత్నంలో పొలాలలోకి దూసుకుపోయిన స్పీకర్ వాహనం. కారును ఢీకొని బోల్తాపడ్డ ఆటోలోని నలుగురు వ్యక్తులకు స్వల్ప గాయాలు. గాయపడిన క్షతగాత్రులను రిమ్స్ ఆసుపత్రిలోకి స్పీకర్ దగ్గర ఉండి తరలింపు. ప్రత్యామ్నాయ వాహనంలోకి ఇంటికి వెళ్లిపోయిన స్పీకర్ తమ్మినేని సీతారాం. స్పీకర్ తమ్మినేని సీతారాంకు తప్పిన పెను ప్రమాదం. మత్స్యకార దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని తిరుగు ప్రయాణంలో ఘటన.